Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే కాళ్ళగోర్ల సంబరం అయితే జరగబోతుంది. చూస్తున్నారు కదా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే రెడీగా ఉన్నారు. ఇప్పుడైతే కాళ్ళగోర్లు అయితే తీస్తారనమాట. పెళ్లిలో భాగంగా కాళ్ళగోర్లు అనేది చాలా చాలా స్పెషల్ కదా ఫ్రెండ్స్. పెళ్ళి వచ్చేసి నైట్ 10:30కి ముహూర్తం, అందుకని చెప్పేసి ఈవినింగ్ ఇది 5:30 ఆ టైంకి అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే కాళ్ళగోర్లు అయితే తీయబోతున్నారు. మొత్తం అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. హిందూ మ్యారేజ్ అంటేనే చాలా స్పెషల్గా అయితే ఉంటుంది కదా, ఎందుకంటే చాలా కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటాయి చేసేవి. వన్ బై వన్ అన్నీ కూడా మీకైతే షేర్ చేస్తున్నాను. నా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కాళ్ళగోర్లు అయితే జరుగుతున్నాయి కదా, నెక్స్ట్ వచ్చేసి ప్రధానం కూడా మీకైతే షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ హడావిడి ఎలా జరుగుతుందో మొత్తం అంతా కూడా మీకైతే చూపిస్తాను. సరేనా friends? Don't miss to watch my channel, ఓకేనా?
బుక్క చుక్క పెట్టుకుంది సీతమ్మ సీతమ్మ, కంటి నిండా ఆశలతో మా సీతమ్మ.
తాళి బొట్టు చేత బట్టి రామయ్య రామయ్య, సీత చెయ్యి పట్టవచ్చే మా రామయ్య.
పెద్దలు వేసిన అక్షతలు, దేవుడు పంపిన దీవెనలు, దివిలో కుదిరిన దంపతులు ఈ చోట కలిశారు ఇవాటికి.
ఆటలు పాటలు వేడుకలు, మాటకు మాటలు అల్లరులు, తీయని గుర్తుల కానుకలు వెన్నంటి ఉంటాయి వెయ్యేళ్ళకి. రారండో వేడుక చూద్దాం, ఈ సీతమ్మని రామయ్యని ఒకటిగా చేసేద్దాం. ఆడేద్దాం పాడేద్దాం నవ్వేద్దాం, నవ్వేద్దాం.
చూస్తున్నారు కదా గాయ్స్, ఇక్కడైతే చాలా హ్యాపీగా సంతోషంగా చాలా బాగా అయితే జరుగుతుంది అనమాట. ఈ కాళ్ళగోర్ల సంబరం నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తం అందరూ కలిసి ఇక్కడ ఫుల్ గా ఎంజాయ్ అయితే చేసేస్తున్నాము. ఈ వీడియోలో నేను కనిపించట్లేదు అయితే అనుకోవచ్చు. నేనైతే చూస్తున్నారు కదా, పక్కన అయితే నుంచి అనమాట మొత్తం అంతా కూడా చూస్తున్నాను. కాకపోతే ఫ్రెండ్స్, ఈ హిందూ మ్యారేజ్ లో ఈ పార్ట్ వచ్చేసి కాళ్ళగోర్లు అనేది చాలా చాలా స్పెషల్ గా అయితే ఉంటది. చాలా బాగుంటది ఎక్స్పీరియన్స్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదా, ముత్తైదువులందరూ కూడా మంచిగా అయితే ఇక్కడ చేసే కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడితో అయితే ఇంకా కాళ్ళగోర్లు అయితే కంప్లీట్ అయితే అయిపోతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రధానం అయితే స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా మీకైతే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి, సో ఎవరు కూడా మిస్ చేయకండి, సరేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూస్తారు కదా, చుట్టాలందరూ మ్యాక్సిమం అయితే రీచ్ అయిపోయారు. ఎందుకంటే నైట్ 10:30కే ముహూర్తం కాబట్టి చాలా మంది అయితే మ్యాక్సిమం ఈవినింగ్ అయితే వచ్చేసారనమాట. అండ్ ఫైనల్ గా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే కళ్యాణ మండపం. కళ్యాణ మండపం దగ్గర 2 రూమ్స్ అయితే ఇచ్చారు పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతురికి. మేమైతే ఇదిగో చూస్తున్నారు కదా, మా అన్నయ్య రూమ్ లో అయితే ప్రధానానికి సంబంధించిన మొత్తం ప్రిపరేషన్స్ అన్ని కూడా ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నారు. కాళ్ళగోరలు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకో చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రధానానికి కావాల్సిన మొత్తం అన్ని కూడా ఇక్కడ సర్దుతున్నారు. ప్రధానం అయితే స్టార్ట్ అవుతుంది. ఇది కూడా ఎలా చేస్తున్నారు అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
చందమామ నువ్వే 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 నువ్వే, వెన్నెలంతా నవ్వే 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 నవ్వే, మబ్బుల్లో స్నానాలాడి ముస్తాబయ్యావే, చుక్కలే ముత్యాలల్లే మెల్లో వేసావే. ఢోలారే ఢోలారే ఢం, కోలాటలాడే క్షణం, ఢోలారే ఢోలారే ఢం, ఇల్లంతా బృందావనం.
పూసే ఈ సంపంగి చెంపల్లో సిగ్గెంతో పొంగే క్షణం,
దూకే ఆ గుండెల్లో తొందర్లే చూద్దామా తొంగి మనం.
ఢోలారే ఢోలారే ఢం, కోలాటలాడే క్షణం, ఢోలారే ఢోలారే ఢం, ఇల్లంతా బృందావనం, ఇల్లంతా బృందావనం.
కలికి కలికి చిలక, అది ఉలికి ఉలికి పడక, పగడి మదన గుళిక, అది పడితే ఇక దినక దినక. ఎన్నాళ్ళో వేచింది మా ముంగిలి, ఇలా సందళ్ళే రావాలని. ఎన్నేళ్ళు చూసింది మా మామిడి, ఇలా గుమ్మల్లో ఉండాలని.
మురిసే ప్రేమల్లో ఉయ్యాలు పంగ, తనిలా పెరిగింది గారాబంగా.
నడిచే శ్రీలక్ష్మి పాదం మోపంగా, సిరులై చిందాయి వైభోగం.
చూస్తున్నారు కదా గాయస్, ప్రతానం హడావడైతే ఇలా అయితే కొనసాగుతుంది అనమాట. మొత్తం అందరూ చూస్తున్నారు కదా, హ్యాపీ ఫేసెస్ తో అయితే ఉన్నారు. చాలా హ్యాపీగా సంతోషంగా అందరూ కూడా అయితే ఇక్కడైతే గడుపుతున్నారు. ప్రతానం అయితే చాలా అంటే చాలా చాలా బాగా జరిగిందనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కంపేర్ టు మా ఊర్లో అయితే ఇలా చేయరనమాట. ప్రతానం వచ్చేసి ఇంకా కొంచెం వేరుగా అయితే చేస్తారు. సింహాచలంలో పెద్దమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇలా అయితే చేస్తున్నారు అనమాట. సో మాకైతే కొంచెం డిఫరెంట్ గా అయితే అనిపించింది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కాబట్టి కొంచెం న్యూగా అయితే అనిపించింది ఫ్రెండ్స్. ప్రధానం వచ్చేసి చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ముహూర్తానికి కూడా టైం అవుతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ గానే అయితే అంతా కూడా కంప్లీట్ అయితే చేసేస్తున్నారు అనమాట. ఇంక ఇదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా రిసెప్షన్ అయితే ఉంటుంది. రిసెప్షన్ తర్వాత ఇంకా డైరెక్ట్ పెళ్లి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోతో అయితే నేనైతే ఇంకా మొత్తం అన్ని కూడా కంప్లీట్ చేసేసినట్టే పెళ్లి పార్ట్స్ అన్ని కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పెళ్లి వీడియో ఫ్రెండ్స్. సో ఆ వీడియో అయితే అస్సలు మిస్ చేయకండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. సరేనా ఫ్రెండ్స్? అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి వీడియో అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అది చాలా బాగుంటది. పెళ్లి అయితే చాలా బాగా జరిగింది. ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి ఆటంకము ఏమీ లేకుండా సక్సెస్ఫుల్ గా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. హిందూ మ్యారేజ్ అంటేనే చాలా గ్రాండియర్ గా అయితే ఉంటది కదా లుక్ వచ్చేసి. సో అలాగే ఫ్రెండ్స్ చాలా బాగా జరిగింది అనమాట. సో నెక్స్ట్ వీడియో అయితే ఎవరు కూడా మిస్ చేయొద్దు, మరీ మరీ చెప్తున్నాను. సరేనా ఫ్రెండ్స్? మరి ఎక్కడితో అయితే నేనైతే కాళ్ళగోర్లు తీయడం అండ్ ప్రధానం ఇవి రెండు అయితే ఈ వీడియో అయితే షేర్ చేశాను కదా. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇంకా డైరెక్ట్ పెళ్ళే ఫ్రెండ్స్, ఇంకా పెళ్లి వీడియో అనమాట. సో ఇలా చాలా హ్యాపీగా ఎంజాయ్గా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరితో అయితే ప్రధానం హడావడి అండ్ కాళ్ళగోర్ల సంబరం ఎంత కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఫైనల్ గా వచ్చేసి హారతి కూడా అయితే ఇచ్చేస్తున్నారు. సరేనా గాయస్, ఉంటాను మరి. Bye bye, thank you all.